ఉద్యోగులకు మరియు కాంట్రాక్ట్ కార్మికులకు, ఆఫీసర్స్కు అందరికీ కూడా విజ్ఞప్తి. ఈ నెల మార్చి పదిహేనవ తేదీన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన విశాఖపట్నం కృష్ణా గ్రౌండ్స్లో సభ నిర్వహించడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. దానికి మన పోరాట కమిటీ పిలుపు మేరకు ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్మికులు, కార్మిక కుటుంబాలు, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని, కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం ద్వారా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జి చేసే విధంగా ప్రభుత్వానికి ఒప్పించే విధంగా మనందరం కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, ఈ సభను సక్సెస్ చేసుకోవాలని. మరి ఇప్పటికే మనకి దేశంలోనూ elections కూడా జరుగుతున్నాయి కాబట్టి ఈ సభ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగాలి, అలాగే నిర్వాసితులకి న్యాయం జరగాలి, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న అనేక సమస్యల్ని కూడా ఈ సభ ద్వారా మనందరం నెరవేర్చుకోవాలని తెలియజేసుకుంటూ.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి డిక్లరేషన్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేస్తామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పోరాట కమిటీ నాయకులకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల పదిహేనవ తారీఖున మనం కృష్ణా గ్రౌండ్ లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ ఆ మీటింగ్ కి సంబంధించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని ఒక డిక్లరేషన్ డిక్లేర్ చేస్తారని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్య తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్ నాయకులు, కార్మికులు, నిర్వాసితులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఆ మీటింగ్ కి సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి వాయిస్ ద్వారా అయినా సరే కనీసం కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో కొనసాగించేలా చర్యలు చేపట్టేలా మన తాలూకా ఇన్వాల్వ్మెంట్ ఉండాలని కార్మికుల్ని, ప్రజల్ని, నిర్వాసితులు ముఖ్యంగా కోరి పదిహేనవ తారీఖున జరుగు సభను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతున్న ఉద్యమానికి మద్దతుగా ఈ యొక్క మూడు సంవత్సరాల్లో ఈ దేశంలో ఉన్న పార్టీలు కానీ, రాష్ట్రంలో ఉన్న పార్టీలు కానీ, కార్మిక సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ అనేక మద్దతు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ కూడా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా మద్దతు ఇవ్వడం విషయం అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పదిహేనో తారీఖున స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయొద్దని, కేంద్ర ప్రభుత్వం కొనసాగించాలనే డిమాండ్తో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా వారి తాలూకా తెలంగాణ ముఖ్యమంత్రి గవర్నర్లు ఎనుముల రేవంత్ రెడ్డి గారు వస్తున్న సందర్భంలో visakha ఉక్కు వైఎస్ఆర్టీ తరఫున, visakha ఉక్కు పోరాట కమిటీ తరఫున అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా మరి ఫ్యామిలీ మెంబర్స్తో హాజరై మనం ఏ పార్టీ వచ్చినా సరే ఆ పార్టీలని స్వాగతించి వారి ద్వారా మద్దతు తెలియజేసుకొని ఈ కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి narendramodi నాయకత్వంలో ఉన్నటువంటి తాలూకా పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఏ కలిసి వచ్చే పార్టీనైనా, ఏ కలిసి వచ్చే రాజకీయ నాయకులైనా, ఏ కలిసి వచ్చే ప్రజా సంఘాలైనా కలుపుకొని ముందుకెళ్తున్న సందర్భంలో ఈ నెల పదిహేనవ తారీఖున ఉక్కు నగరం మరి ఏదైతే కృష్ణా గ్రౌండ్లో జరుగుతున్న తాలూకా మహాసభని జయప్రదం చేయడానికి అందరూ కూడా సంసిద్ధులు కావాలని చెప్పేసి అని ఉక్కు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ thank you very much.
అందరికీ నమస్కారం. రేపు పదిహేనో తారీఖున జరగబోయే కాంగ్రెస్ సభకి visakha ఉక్కును ఉద్దేశించి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ వారు ఈ సభను నిర్వహించడం నిజంగా మా తరఫు మా కార్మికులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనం చేసే పోరాటానికి రాజకీయ పార్టీల్లో ముందుకు రావడానికి ఆజ్యం పోసిన కాంగ్రెస్ పార్టీ గారు స్వాగతం తెలుపుతూ రేపు పదిహేనో తారీఖున కార్యక్రమానికి జరగబోయే కార్యక్రమానికి visakha ఉక్కు కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, నిర్వాసితులు అందరూ కూడా కుటుంబ సభ్యులతో పాల్గొని సభను జయప్రదం చేసి visakha ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా, అలాగే మైన్స్ కేటాయించే విధంగా, స్టీల్లో మెర్జ్ చేసే విధంగా ప్రకటన చేసే దిశగా మన అందరం కూడా కృషి చేయాలని చెప్తూ ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాం.
ఈ నెల పదిహేనవ తారీఖున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ నందు కృష్ణా గ్రౌండ్స్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు visakha ఉక్కు పరిరక్షణ కోసం రావడం జరుగుతుంది. ఆ రోజు జరిగే సాయంత్రం జరిగే సమావేశంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ ఉద్యోగులు, అధికారులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని సమావేశాన్ని జయప్రదం చేయాలి. తద్వారా visakha ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగించుకోవడం, ఏ అయితే అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఆ సమావేశం ఎంతగానో ఉపయుక్తం అవుతుందని చెప్పి అందరూ సకాలంలో ఆ సమావేశానికి హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉక్కు కార్మికులకి విజ్ఞప్తి, ఈ నెల పదిహేనో తారీఖున కృష్ణా గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Sri Revanth రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. మన స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ రంగంలో వ్యతిరేకిస్తూ ఒక డిక్లరేషన్ కూడా పాస్ చేయడానికి వస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సమావేశానికి మన స్టీల్ కార్మిక కుటుంబ సభ్యులందరూ విధిగా హాజరయ్యి ఆ కార్యక్రమం జరిప జరిపితం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
సహచర ప్రజానీకానికి అందరికీ Visakha steel progressive employees union మరియు ఉక్కు పోరాట కమిటీ మెంబర్గా అందరినీ కోరుకునేది ఏంటంటే, ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల
రేవంత్ రెడ్డి గారు విచ్చేసి visakha steel plant కాపాడడం కోసం మనకు మద్దతు తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని యావత్ telugu ప్రజలు కూడా visakha ఉక్కు telugu వారి హక్కు అని తెలియజేసి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
visakha ఉక్కు కార్మికులందరికీ విజ్ఞప్తి అండి. రేపు పదిహేనో తారీఖున ఏదైతే మన కృష్ణా గ్రౌండ్లో మరి మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు Sri Revanth రెడ్డి గారు మరి మన visakha ఉక్కు కోసం ప్రత్యేకంగా వస్తున్నారు. కాబట్టి దాన్ని డిక్లరేషన్ అనౌన్స్మెంట్ చేస్తారు. కాబట్టి యావత్ మంది కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, అలాగే నిర్వాసితులు అందరూ కూడా మరి తరలి వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఈ నెల పదిహేనో తారీఖున తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. కాబట్టి పదిహేనో తారీఖున ఈ కార్యక్రమంలో ఉక్కు నిర్వాసితులు, ఉక్కు ఉద్యోగులు, ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులు, అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కుటుంబ సమేతంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయండి. ఎందుకంటే ఈయన చెప్పిన మాటలను బట్టి visakha ఉక్కు ప్రైవేటీకరణ వెనక్కి తీసుకుంటున్నాను, దీన్ని శైలిలో మెర్చేయడం కానీ లేదా గనులు కేటాయించడం కానీ ఏదో చేస్తామని narendramodi చెప్పేలాగా మన సభ అందరూ కలిసి జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.